No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో ఒక సేతువ పుంజును అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్న కోడ్ వచ్చేసి సేతువా ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువా. దీని యొక్క బ్రీడ్ వచ్చేసి తమిళనాడు బ్రీడు, అలాగే పెరువియన్ బ్రీడు, ఈ రెండింటి క్రాస్లో వచ్చిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తమిళనాడు అలాగే పెరు ఈ రెండింటికి క్రాస్లో వచ్చిన పిల్లగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే కోత పడుతుందని చెప్పి చెప్తున్నారండి. పట్టా స్టేజ్లోనే ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎత్తు వచ్చేసి 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీల పైన, వయసు వచ్చేసి 11 నెలలు, 11 మంత్స్ పట్టాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావాలండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ 4000 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తాను. బ్రదర్ పేరు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.